సత్యసాయి జిల్లా హిందూపురం మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో టీడీపీ వైసీపీ కౌన్సిలర్ల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. తమ వార్డుల్లో అభివృద్ధికి సచివాలయ ఉద్యోగులు సహకరించడం లేదంటూ వైసీపీ కౌన్సిలర్లు బాయ్కాట్ చేశారు. ప్రజాస్వామ్యబద్ధంగా తాము విజయం సాధించినప్పటికీ కూటమి ప్రభుత్వం వచ్చాక వార్డు అభివృద్ధి కుంటుపడిందన్నారు. అధికార యంత్రాంగం నుండి ఎటువంటి స్పందన రాకపోతే ఇక ముందు కౌన్సిల్ సమావేశానికి హాజరు కాలేమంటూ వైసీపీ కౌన్సిలర్లు హెచ్చరికలు చేశారు.
గౌరవ చైర్పర్సన్ గారిని మరి అక్కడ కమిషనర్ గారిని ఒక విషయం మీద మాట్లాడాం. ఏది అంటే వాళ్ళ వార్డులలో సచివాలయ సిబ్బందిని అక్కడ ఉన్నటువంటి టీడీపీ ఇన్ఛార్జ్ వాళ్ళు ఒక అథారిటీగా వార్డులలో తిరుగుతూ చేస్తున్నారు. మరి ఏ మాత్రము ఆ ప్రజలచే ఎలక్ట్ కాబడినటువంటి కౌన్సిలర్లకు ఇన్ఫర్మేషన్ లేకుండా వాళ్ళు వాళ్ళకు సంబంధించిన మనుషులు వార్డులలో తిరుగుతూ మా ఎలక్ట్ కాబడినటువంటి మా కౌన్సిలర్లను ఈ విధంగా అవమానపరచడం అనేది ఈ రాజ్యాంగంలో ఇది లేదు. వాళ్ళు ఆ విధంగా బిహేవ్ చేస్తున్నందుకు మేము ఈ రోజు చేస్తున్నాము. కమిషనర్ గారికి కూడా ఈ విషయం చెప్పాము. మరి ఫర్దర్ యాక్షన్స్ ఎలా ఉంటాయో చూస్తాం. దాన్ని గౌరవిస్తారా? గౌరవించి సంబంధించినటువంటి గౌరవ కౌన్సిలర్లను పిలుచుకొని వార్డులో పర్యటించి అభివృద్ధి కార్యక్రమాలకు దోహదపడాలని మేమందరం కూడా ఈ డిమాండ్ అనేది కమిషనర్ గారికి తెలియజేశాం, అధ్యక్షుల వారికి తెలియజేశాం. వాళ్ళ యొక్క ప్రతిస్పందనకు మేము ఎదురు చూస్తాము. అంతవరకు.